ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. ఈ ఆరోగ్యం మహాభాగ్యం అంటానికి ప్రతి వ్యక్తి ఆయుర్వేదం కనుక మనం అలవాటు చేసుకున్నట్టయితే వందేళ్ళు ఆరోగ్యంగా ఉండేందుకు అవకాశం ఉందని మన శాస్త్రజ్ఞులు అనేక గ్రంథాల్లో వెలుబుచ్చారు. ముఖ్యంగా ఆయుర్వేదం ప్రకారం ధనియాలు నీళ్లను రోజు తాగాలి. దీనివల్ల షుగర్ తగ్గుతుంది, జుట్టు ఆరోగ్యంగా ఉంటుంది. చాలామంది నా జుట్టు ఊడిపోయింది, బట్టతల వచ్చింది అని అంటారు. దానికి ధనియాలని నానబెట్టి నీళ్లను రోజు కనుక తాగితే దానివల్ల షుగరు తగ్గుతుంది, జుట్టు కూడా రాలకుండా ఉంటుంది. అంతేకాకుండా లివర్ ఆరోగ్యం మెరుగుపడుతుంది. మన లివరు ఆరోగ్యంగా ఉంటుంది, మెరుగుపడుతుంది. రోజు ఒక బెల్లం ముక్కను తింటే రక్తం పెరగడమే కాకుండా శ్వాసకోశ వ్యవస్థ శుభ్రమవుతుంది. మెంతులను నీటిలో నానబెట్టి తినడం వల్ల కొలెస్ట్రాల్ తగ్గుతుంది. డెలివరీ అయిన మహిళల్లో పాలు బాగా పడతాయి. రోజు పరగడుపునే రెండు పచ్చి వెల్లుల్లి రెబ్బలను తినాలి. గుండెకి చాలా మంచిది. భోజనం చేసిన తర్వాత ఒక లవంగాన్ని తింటే కనుక జీర్ణశక్తి పెరుగుతుంది. భోజనానికి ముందు అల్లం రసం తాగాలి. కడుపులో మంట తగ్గుతుంది, రోగనిరోధక శక్తి పెరుగుతుంది. రోజు ఒక క్యారెట్ తింటే కళ్ళకి మంచిది. రాత్రిపూట యాలుక్కాయని తింటే నిద్ర బాగా పడుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, మా V twenty five news channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి.